వినాయక చవితి పండుగ వేడుకను ఎక్కడా ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా 27వ తేదీ భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగ జరుపుకోవడం జరుగుతుందని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ముస్లింలకి వినాయక చవితి పండుగ గురించి సమావేశం నిర్వహించారు. వినాయక చవితి పండుగ మన అందరిది అంటూ సిఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా ముస్లిం సోదరులు, హిందువులు నంద్యాలలో బాయ్ బాయ్గా ఉంటామని, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోవని తెలిపారు. అయితే సుధాకర్ రెడ్డి వారితో మాట్లాడుతూ నిమజ్జనం రోజు అందరూ సహకరించాలని, మసీద్ దగ్గర అటువైపు విగ్రహాలు వెళ్తుంటాయని, శోభయాత్రకు అందరూ కలిసికట్టుగా విజయవంతంగా చేద్దామని తెలిపారు. అనంతరం ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ గతంలో వినాయక చవితి, రంజాన్ ఒకే రోజు రావడం జరిగిందని, అందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవడం జరిగింది. అలాగే వినాయక చవితి పండుగ అందరం కలిసికట్టుగా చేసుకుంటారని, అదేవిధంగా నంద్యాలలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకోలేదని, మసీదుల దగ్గర ఐక్యంగా ఉంటూ నిమజ్జనం రోజున ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా మేము అండగా ఉంటామని, నంద్యాలలో ముస్లిం హిందువులు ఒకటిగా ఉంటారని తెలిపారు.
సపోర్ట్ మాకు 100% ఉండాల్సిందే. Safe and crime free Nandyal అంతే. మనం ప్రశాంతంగా ఉండాలి. వన్ టౌన్ అది స్పెషల్. ఆదివారం 31. ఏమన్నా షాప్ కూడా బంద్ ఉన్నాయి. ఆ రోజు ఏం చేస్తున్నామంటే ఈ వినాయక చవితి పండగ ముందు రోజున ఈ పత్తరాలు అవి మన పూలు పండ్లు వస్తాయి కదా, విగ్రహాలు మొత్తం మార్కెట్ అంతా కలెక్టర్ మేడం గారితో నిన్న మాట్లాడి మొత్తం మార్కెట్ యార్డ్కి షిఫ్ట్ చేసాం అనమాట. మన చౌక్లో మొత్తం బ్లాక్ కాకుండా లాస్ట్ ఇయర్ మాదిరే మొత్తం ఆడ పెట్టేస్తే పార్కింగ్ కానీ పర్చేజ్ కానీ ఎటువంటి సమస్య ఉండదు. అండ్ మోరోవర్ మార్కెట్ యార్డ్ అనేది అందరికీ సెంటర్ అవుతుంది, త్రీ టౌన్ లిమిట్స్ కానీ.
వచ్చిన లేటెస్ట్ వచ్చిన.
అందరికీ నమస్కారము. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వన్ టౌన్ సిఐ గారు ఈరోజు పీస్ మీటింగ్ ఏర్పాటు చేసినారు. దీనికి మన ముస్లిం మత పెద్దలు సమద్ సారు, అబ్లేష్ సారు, అంతా అబ్దుల్లా సార్, హాయి సాబ్ గారు అందరూ అటెండ్ అయ్యి ఈ పీస్ కమిటీని విజయవంతం చేసినారు. సారు సిఎస్ఆర్ గారు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసినందుకు సార్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ నంద్యాలలో ముస్లిమ్స్ హిందూస్ అనే తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరిగా పండుగలు జరుపుకుంటున్నారు. అలాగే నంద్యాలలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏ పండుగ వచ్చినా అందరం కలిసిమెలిసి పండుగలు జరుపుకుంటాం కాబట్టి ఈ వినాయక చవితికి కూడా మనము అందరం కలిసిమెలిసి పండుగ జరుపుకుంటామని మేము సార్ గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే నిమజ్జనం రోజు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన మసీదుల దగ్గర కూడా ఆ ప్రేయర్ టైంలో ఒక్కటి కొద్దిగా మనకు ఆపేసి పోతే మంచిదని అందరూ పెద్దలందరూ సార్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఏ పండగ వచ్చినా ముస్లిమ్స్ అని హిందువులని కాకుండా అన్ని మన పండగలే మాదిరిగానే అన్నదమ్ముల మాదిరిగా కలిసి చేసుకుంటున్నాము. ఈ పండగ కూడా బాగా జరుపుకోవాలని అందరికీ వినాయక చవితి ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గౌరవ డీజీపీ గారు ఒక స్టాండర్డ్ రూల్స్తో ఈ నిమజ్జనం ఎలా జరుపుకోవాలి అనేది మంచి రూల్స్ ఆన్లైన్లో వదిలేరు. దాన్ని తూచ తప్పకుండా ఎవరైనా మనం అమలు పరిస్తే అంతటా సహజంగానే శాంతి ఉంటుంది. నంద్యాలలో ప్రత్యేకించి ఎప్పటికీ హిందూ ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఐక్యతగా నిర్వహించుకుంటారు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించడం కూడా మన యొక్క బాధ్యత. ఎందుకంటే ఏ చిన్నది జరిగినా నంద్యాల ప్రజలు చూస్తారు. అందుకని పండగ జరుపుకున్న ఈ హిందూ సోదరులు కూడా కోరేది ఏమంటే, మనం నంద్యాల చిన్న రోడ్లు, విగ్రహాలు తీసుకుపోయేటప్పుడు కొంచెం ట్రాఫిక్ ఆటంకాలు అవి ఉంటాయి. దాంట్లో అందరూ బాగానే ఉంటారు. ఒకరిద్దరు ఏదో ఈ సోషల్ మీడియా జోష్లో అవి ఇవి అరుపులు చేస్తున్నారు. అలాంటివి కూడా మనం చేయాలా. మనం కూడా మసీద్ పెద్దలు కూడా ఏ మసీద్ దగ్గర అక్కడ మనం కూడా అందరినీ నియంత్రించుకొని ఆ యాత్ర సునాయాసంగా పోయేటట్టు కూడా మనం కూడా సహకరించాలా. ఈ ఐక్యతగా చేసుకున్నప్పుడే మనం కూడా నంద్యాలలో మంచి వాతావరణంలో అందరం కలిసిమెలిసి ఉంటాము. ఈ యొక్క సహకారాన్ని ఈరోజు గైడ్ లైన్స్ గా సిఐ గారు కూడా అందరినీ పిలిచి ఆయన కూడా సానుకూలంగా స్పందించినారు. అందరి మాటలు నోట్ చేస్తున్నారు. ఆయన కూడా మంచి సహకారం ఇస్తున్నారు. కాబట్టి పోలీసు వారికి కూడా ధన్యవాదాలు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వీర్యంగా జరిపించుకోవాల్సి
మళ్ళీ తలలేదు నా మాట్లాడాలి. నంద్యాల పట్టణ ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నంద్యాల ప్రజలందరికీ తెలిసిందే, రాష్ట్రమంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల శాంతికాముక పట్టణము. ఈ పట్టణంలో హిందూ ముస్లింలు దశాబ్దాలుగా కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే మనము కొనసాగిస్తాము, మా రాబోయే తరాలు కూడా అదే కొనసాగిస్తాయనే ఉద్దేశంతోనే అందరం ఉన్నాము. ఈ రోజు పీస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది వన్ టౌన్ లో. ఈ పీస్ మీటింగ్ లో ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని మరి ముఖ్యంగా ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో ఆ ప్రాబ్లం గురించి చెప్పడం జరిగింది. అన్ని మతాల వాళ్ళు రంజాన్ కు, బక్రీద్ కు, మరి వినాయక చవితి, ఉగాదికి అందరూ అన్ని మతాలు సహకరించుకుంటాయి. అదేవిధంగా వినాయక చవితికి కూడా ముస్లిం సోదరులందరూ మన హిందూ సోదరులకు సహకరించాలి అని కోరడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్కడ కూడా ఏదైనా గొడవలు జరిగితే దానికి కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే కారణము, ఆ కమ్యూనిటీ కానీ ఆ మతం కానీ కారణం కాదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. అటువంటి వాళ్ళని కట్టడి చేసే బాధ్యత ముందుగా ఆ మతస్థులపై మతస్థులది, అది ఎక్కడున్నా అటు అయినా ఇటైనా. దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ది. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ విధంగా ఏదైనా గొడవలు సృష్టించడానికి ముందుకు వస్తే వారి ఇన్ఫర్మేషన్ పోలీస్ వారికి ఇవ్వాలి. మరియు అందరం కూడా ఒక పీస్ఫుల్ గా శాంతియుతంగా నిమజ్జనాన్ని మరి అన్ని పండుగలు జరుపుకుందామనే సమావేశము మరియు సందేశం అందరం కలిగిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఆ సందేశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరికీ ఇస్తున్నాము. హిందువులు ముస్లింలు అందరం కలిసి ప్రతి పండుగలను ఒకరినొకరు సహకరించకుండా ముందుకు సాగుదామని తెలియజేసుకున్నాం.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.